హలో ఫ్రెండ్స్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ రిపోర్ట్ అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు రేపు ఏపీ, తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం ఆల్ అనే బటన్ యాక్టివ్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మొదటగా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అలాగే హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. మొదటగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో గత 3 రోజులుగా వాతావరణ పరిస్థితి మారింది. ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. తాజాగా రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. నేడు రేపు రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్రంలో నేడు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. కొన్ని జిల్లాల్లో ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు మేడ్చల్, సంగారెడ్డి, హైదరాబాద్, రంగారెడ్డి, భువనగిరి, జనగాం, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం, కామారెడ్డి, సిద్దిపేట, హనుమకొండ, వరంగల్, ములుగు, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, కరీంనగర్, సిరిసిల్ల, జగిత్యాల, నిజామాబాద్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ రోజు రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్ర, రాయలసీమల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు మెరుపులు, ఉరుములు అలాగే పిడుగులు సంభవించే అవకాశం ఉందని, అదే సమయంలో రాష్ట్రంలో వేడి, ఉక్కపోత, అసౌకర్య వాతావరణం నెలకొంటుందని అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు కృష్ణా, ఎన్టీఆర్, తూర్పుగోదావరి, కర్నూలు, బాపట్ల, తిరుపతి, ప్రకాశం, చిత్తూరు, అలాగే విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది.